మొదలు.
హాయ్ ఫ్రెండ్స్, Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు లీలా భాను వాళ్ళకి ఏం కర్రీ చేస్తున్నానో చూపిస్తాను రండి. లీలాకు వచ్చేసి కాలుకు దెబ్బ తగిలిందని చెప్పి మటన్ కర్రీ తీసుకొచ్చామండి. మాకైతే పచ్చి రొయ్యలు కూరండి. పచ్చి రొయ్యల్ని చేయించిన తర్వాత కూడా మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దీని మీద బ్లాక్గా ఒక పొర ఉంటుందండి. ఆ పొర మొత్తం క్లీన్ చేసి నిమ్మరసంతో ఉప్పు పసుపుతో శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్ళను వడగట్టిన తర్వాత పచ్చి రొయ్యలు ఈ మాదిరిగా ఉంటాయండి. ఈరోజు మనం పచ్చి రొయ్యల కూర ఎలా వండుకోవాలి అనేది మన రెసిపీలో చూపిస్తానండి, ఫుడ్ రెసిపీలో. దీనికి కావలసిన పదార్థాలు మంచి నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అదేవిధంగా గసాలు, ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి, కొబ్బరి కలిపి పేస్ట్ చేసిందండి. తరిగిన కొత్తిమీర, పసుపు, కళ్ళుప్పు అండి, కావలసినంత కళ్ళుప్పు, అలాగే మన కారప్పొడి. ఈ పదార్థాలన్నీ మన పచ్చి రొయ్యల కూరకి కావాలండి. ముందుగా స్టవ్ మీద దాక పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం నాన్ వెజ్ కర్రీస్కి కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, అందుకనే మనం ఆయిల్ కర్రీకి సరిపడినంతగా వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తరిగినవి వేసుకుని దాన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగితేనే మనకి కూర రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నూనె కాగిన తర్వాత మనం వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందామండి. నేను ఒక ఉల్లిపాయ కట్ చేశాను, ఎందుకంటే మనకి ఉల్లిపాయ ఎక్కువైనా సరే కూర తీపిగా ఉంటుందండి. ఇవి కేజీ పచ్చి రొయ్యలండి. కేజీ పచ్చి రొయ్యల్ని శుభ్రంగా చేయించిన తర్వాత మనకి అవి కాటా పెడితే హాఫ్ కేజీయే వస్తాయండి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుందాము. అదేవిధంగా ఉల్లిపాయ వేగేటప్పుడే మనం ఉప్పును కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి.
ఉల్లిపాయని మనం వేసిన తర్వాత చక్కగా ఒక ఐదు నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగింది. ఈ టైంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు పైన వేసుకుంటే సరిపోతుంది. ముందుగా అల్లం చక్కగా గీరేసి దాన్ని ఎల్లుల్లిపాయలు పైన ఉన్న పొట్టును తీసేసి మిక్సీ పట్టానండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఒక రెండు నిమిషాలు దోరగా వేగనివ్వాలండి. మనకి పచ్చి రొయ్యల కూర ఎక్కువగా ఒదిగించదండి, కొంచెమే అవుతుంది. కాబట్టి మనకి గ్రేవీ కావాలి అనుకుంటే మనం రకరకాలుగా కర్రీస్ చేసుకోవచ్చండి. దాంట్లో పచ్చి రొయ్యలు గోంగూర వేస్తారు, రొయ్యలు దోసకాయ, పచ్చి రొయ్యలు దోసకాయ వేస్తారు. ఇప్పుడు మనకి చింత చిగురు సీజన్ కాబట్టి చింత చిగురు కూడా వేసుకోవచ్చండి. పచ్చి రొయ్యలు చింత చిగురు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగింది కదండి. ఇందాక మనం గసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ పేస్ట్ను కూడా వేస్తున్నాను. ఎందుకంటే మనకి కూర గ్రేవీ రావటానికి ఇది బాగా ఉపయోగపడిద్దండి. అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మార్నింగ్ రైస్లో తిన్నాక సాయంత్రం ఏమన్నా చపాతీలు కానీ పుల్కాలో కానీ మనకి గ్రేవీ కావాలన్నా కూడా మనకి గ్రేవీ చక్కగా ఉపయోగపడిద్దండి. అందుకనే మాకైతే మా పాప వాళ్ళు గ్రేవీ ఎక్కువ తింటారు, అందుకోసం నేను గ్రేవీ కోసం ఇది వేస్తానండి. ఇప్పుడు దీన్ని కూడా మనం చక్కగా సన్నని మంట మీద ఒక పది నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఇది ఎంత వేగితే మనకి కర్రీ అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనము గసాల పేస్ట్ వేసిన తర్వాత కూడా వేయించానండి. చక్కగా మనకి ఈ ఆయిల్ ఇలా మసాలా వేగిన తర్వాత మనకు ఆయిల్ ఇలా బయటకు వస్తుందండి. అంటే మనకి మసాలా కూడా చక్కగా వేగిందని చెప్పి అర్థం అన్నమాట. ఇప్పుడు మనం పచ్చి రొయ్యల్ని చక్కగా మనం శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉడకబెట్టుకుని ఉంచాం కదండి. ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలను కూడా మనం దీనిలో వేసుకుందాం. పచ్చి రొయ్యలను కూడా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాలో మనకి పచ్చి రొయ్యలు ఒక పది నిమిషాలు చక్కగా వేగాలండి. ఈ మసాలా అంతా కూడా మనకి పచ్చి రొయ్యలకి చక్కగా పట్టుకుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గసాల పేస్ట్ కూడా చక్కగా మనకి రొయ్యలు మసాలాలో వేగితే మనకి మసాలా ఫ్లేవర్ అనేది మనకి పచ్చి రొయ్యలకు కూడా పట్టిద్ది. ఈ టైంలో మనము ఉప్పు చూసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత మాత్రమే కారం వేయాలండి. మనం కొంచెం కొబ్బరి కూడా వేస్తాం కాబట్టి అడుగంటే గుణం ఉంటుంది కాబట్టి మనం కలుపుకుంటూ ఉండాలండి.
చక్కగా మసాలాలో ఈ మాదిరిగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనకి ముక్కలకి ఈ మసాలా కూడా అంతా పట్టిద్ది. ఇప్పుడు ఈ టైంలో మనం సరిపడినంత కారం వేసుకోవాలండి, కూరకి సరిపడినంత. కారం వేసిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు చక్కగా వేయించాలండి. కారం పచ్చివాసన రాకోకుండా మనకి కారం కూడా నూనెలో ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. కారం పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలని మనం చక్కగా వేయించుకోవాలి. ఇలా కారం కూడా వేసిన తర్వాత బాగా వేయించుకున్నాక మనం ఇందాకడ గసాల పేస్ట్ పట్టాం కదండి, అది అందులోని వాటర్ అనమాట, మనకు కడగంగా వచ్చిన వాటరు. ఈ వాటర్ని మనం వేసుకోవాలి. మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవడమేనండి, ఎందుకంటే పచ్చి రొయ్యలకి పెద్దగా వాటర్ అయితే పట్టదు. అందుకోసం అని చెప్పి పచ్చి రొయ్యల కర్రీలో మనం వాటర్ని చాలా తక్కువ పోసుకోవాలి. దీన్ని కూడా మనం హై సెగ పెట్టుకోకుండా మీడియం సెగ మీద చక్కగా ఉడికించుకుని ఆయిల్ బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు కూడా మీకు మరలా చూపిస్తాను. హాయ్. ఇప్పుడు చక్కగా మనకి కూర ఉడికిందండి. ఆయిల్ కూడా పైకి వస్తుంది. మనకి గ్రేవీ గనక పులుసుగా వద్దు, ఇగురుగా కావాలి అనుకుంటే గనక మనం ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుని ఇగురులాగా చేసుకోవచ్చండి. మనకి అన్నంలో కలవడానికి పులుసు కావాలి అనుకునే వాళ్ళు ఈ మాదిరిగా పులుసుగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేస్తున్నాను, డైజెషన్కి కూడా మంచిది కాబట్టి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి పచ్చి రొయ్యల కూర రెడీ అవుతుందండి. ఈ మాదిరిగా మనకి పచ్చి రొయ్యల కూర రెడీ అయినట్లేనండి. మా పచ్చి రొయ్యల కూర గనక మీకు నచ్చినట్లయితే గనక మా లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.